అభిమానులందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చెప్పబోయే కథ బేతాళ కథల్లో ఒక కథ, బతికున్న పిశాచాలు. ఇది పంతొమ్మిది వందల డెబ్భై ఐదు ఫిబ్రవరి నెలలో ప్రచురించబడిందండి. దీన్ని రచించిన వారు బూర్ల నాగేశ్వరరావు గారు. మరి కథలోకి వెళ్దామా అయితేని, పూర్వము స్వర్ణగిరిని పరిపాలించిన రాజు రాజసింహుడు వట్టి అసమర్థుడు. ఆయన రాజకీయ వ్యవహారాలన్నీ ప్రభుత్వ ఉద్యోగాల మీద వదిలిపెట్టి పరిపాలన వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు చేయమన్నాడు. ఆ కారణంగా పరిపాలనలో అంతులేని అవినీతి పెరిగిపోయింది. మంత్రుల దగ్గర నుంచి ద్వారపాలకుల వరకు కూడా అందరూ అక్రమైన మార్గాలను అనుసరిస్తూ ప్రజలను పీడించుకు తింటున్నారు. అధర్మము నాలుగు పాదాల నాట్యం చేసేస్తుంది. కానీ రాజుకు ఆ సంగతి ఏమాత్రం తెలియదు. ఆయన రాజోద్యోగులంటే అపారమైన విశ్వాసం. స్వర్ణగిరిలోనే ఒక పేద బ్రాహ్మణుడు ప్రవీణుడు అని ఒక కొడుకు ఉండేవాడు. చిన్నతనంలోనే ఆ కుర్రవాడి తెలివితేటలు చాలా బాగా ఉండేవి. అతన్ని చూస్తే అతనికి సమస్త విద్యలు నేర్చుకున్నాడు. తరువాత ప్రవీణ్ ఎక్కడెక్కడ ఉన్న విశ్వవిద్యాలయాల్లోకి వెళ్ళి అంతులేని పాండిత్యాన్ని తెలుసుకున్నాడు. సువర్ణగిరికి తిరిగి వచ్చాడు. మహాపండితుడై తిరిగి వచ్చిన తన కొడుకు ఆ పాండిత్యం ద్వారా అతనికి ఏదన్నా జీవనోపాధి కలుగుతుందేమో అని తండ్రి అనుకున్నాడు. అలా జరగలేదు. ప్రవీణుడు తిరిగి వచ్చాక తన చుట్టూ ఉన్న జీవితం చూసి విచారంతో మునిగిపోయాడు. నాయనా, మనం పేదవాళ్ళం కదా, నీ పాండిత్యంతో మనకింత తిండి పెట్టాలి. నీవు నా పాండిత్యాన్ని ప్రదర్శించి నీ సన్మానాలు సత్కారాలు పొందక ఇంట్లోనే కూర్చుంటే ఎలా జరుగుతుంది అన్నాడు తండ్రి. నా చదువు అంతా వ్యర్థమేనా నాకు అనిపిస్తుంది. జీవితం చూస్తున్న కొద్దీ నాకు జీవితం మీదే విరక్తి కలుగుతుంది. నేను పాండిత్యాన్ని ప్రదర్శించి ఎవరి నుంచి సన్మానం పొందాలి? నన్ను సన్మానించగల వాళ్ళు ఎవరు? ఎటువంటి వాళ్ళో తెలుసా అంటూ అన్నాడు ప్రవీణ్. తండ్రికి తన కొడుకు పాండిత్యం గురించి అవమానం వచ్చింది. ప్రవీణ్ చదువులో ఏదో లోపం ఉందని, అందుచేతనే మనిషి విరక్తిగా ఉన్నాడని ఆయన అనుకున్నాడు. ఆయన తనకు తెలిసిన గొప్ప పండితులను పిలిచి వాళ్ళ చేత తన కొడుకుతో చర్చలు జరిపించాడు. వాడు ప్రవీణులలో కొంచెంసేపు మాట్లాడి అతని తండ్రితో, బాబు, నీ కడుపున రత్నం పుట్టింది, అతను ఉడ్డన్ ఉద్దండ పండితుడు అని చెప్పి వెళ్ళిపోయారు. ఈ పండితుల మూలానే ప్రవీణుడి సంగతి రాజుగారి దాకా వెళ్ళిపోయింది. రాజుగారు ప్రవీణుడికి ప్రత్యేకమైన ఆహ్వానం పంపించారు. ప్రవీణుడు తండ్రికి ఎంతో ఆనందం కలిగింది. ప్రవీణుడు మాత్రం రాజ్యసభకు వెళ్ళే అభిప్రాయం చెప్పలేదు. తండ్రి అతనికి ఎన్నో విధాలుగా చెప్పాడు. అతని వెంట రాజ్యసభకు తీసుకువెళ్ళాడు.
ప్రవీణుడు రాజుని చూస్తూనే నన్ను ఎందుకు పిలిపించారు అని అమర్యాదగా అడిగాడు. సభలో అందరూ నిర్ఘాంతపోయారు. రాజు కోపం వచ్చి, నువ్వు గొప్ప పండితుడవని విని నిన్ను ఘనంగా సత్కరించాలని పిలిచాను అన్నాడు. ప్రవీణుడు విరగబడి నవ్వాడు. ఎందుకు అలా నవ్వుతావు అని రాజు ఆశ్చర్యంగా అడిగాడు. మీ పరిపాలనలో ప్రజలు తిండికి లేక మాడి చస్తున్నారు. మీ అధికారాలు వాళ్ళ రక్తాన్ని జలగల్లా పీలుస్తున్నారు. మీ బొక్క నిండా ప్రజల నుంచి దోచిన డబ్బు ఉంది. ఒక అసమర్థుడి చేత అక్రమధనంతో సన్మానం పొందడం నాకు నవ్వొచ్చింది అన్నాడు. రాజు మండిపడ్డాడు. మూర్ఖుడా, ఒళ్ళు తెలిసి మాట్లాడుతున్నావా? ఎవరితో మాట్లాడుతున్నావు తెలుసుకుని మాట్లాడు. నువ్వు ఒక పండితుడివా? నువ్వు అన్నట్టు నా పరిపాలన అసమర్థతగా ఉంటే నువ్వు దాన్ని సరిచేయి. నీ ఆరోపణ నిరూపించుకో. లేకపోతే నేను క్రూరంగా శిక్షించి దేశం నుంచి బయట బహిష్కరిస్తాను అన్నాడు. ప్రవీణుడు జవాబు చెప్పలేదు. ఈ ద్రోహిని యాభై కొరడా దెబ్బలు కొట్టి దేశం నుంచి పంపించేయండి అని రాజు కోపంతో అన్నాడు. ప్రవీణుడు కొరడా దెబ్బల శిక్ష అనుభవించి బయలుదేరాడు. జీవితం మీద అతను పూర్తిగా విరక్తి వచ్చేసింది. తన పాండిత్యం తనను ఎందుకు పనికిరానివాణ్ణి చేసిందని అతను చచ్చిపోవాలని నిర్ణయించుకున్నాడు. దారి తెన్ను పాటించకుండా వెళ్ళిపోతున్న ప్రవీణుడి ఎదురుగా ఒక శ్మశానము, అందులో కాలుతున్న ఒక శవము కనిపించాయి. ఆ చితిలో తాను కూడా కాలిపోదామని అనుకుని అతను చితి సమీపం దగ్గరికి వెళ్ళేసరికి అతనికి ఒక వింత కనిపించింది. చితి సమీపంలో కొన్ని పిశాచాలు పెద్ద ఎత్తున ఏదో తంతు జరుపుతున్నాయి. ప్రవీణ్ కొంచెం దూరంలో నిలబడి పిశాచాలు జరిపే సంతును ఆసక్తిగా గమనిస్తున్నాడు. పిశాచాల మధ్య రెండు పుర్రెలు నేల మీద పక్కపక్కన పెట్టున్నాయి. వాటి కళ్యాణం బొట్లు ఉన్నాయి. వాటి ముందు పెళ్లి తతంగాలు అవసరమైన వస్తువులన్నింటినీ పెట్టున్నాయి. కొన్ని పిశాచాలు ఎముకలతో సన్నాలు వాయిస్తున్నాయి. మరికొన్ని మట్టి కుండలు బోర్లించి దరువులు వేస్తున్నాయి. మిగతా పిశాచాలు డ్యాన్స్ చేస్తున్నాయి. ఈ పిశాచాలు చూస్తుంటే ప్రవీణుడికి చాలా సంతోషం కలిగింది. మనుషుల జీవితం కన్నా వాడి జీవితమే లక్ష రెట్లా ఉంది అని అతను చితికి దగ్గరగా వెళ్ళేసరికి అక్కడ పిశాచాలు అక్కడ ఆగిపోయాయి. ప్రవీణుడు చితిలో దూకపోయాడు. ఆ రెండు పిశాచాలు అతన్ని పట్టి ఆపి, ఎందుకు చావాలనుకుంటున్నావు అని అడిగాడు. చచ్చి మీలాగా పిశాచాన్ని అవుతాను. నీ బా మీ బాధలు మీకు ఏ బాధలు ఉండవు కదా అన్నాడు ప్రవీణ్. పిచ్చివాడా, చచ్చిన వాళ్ళంతా పిశాచాలు అవుతారనుకున్నావా? మానవ జన్మ ఉత్తమమైంది. నువ్వెందుకు చావాలనుకుంటున్నావో చెప్పు. ఏ కారణాలు సరైనవైతే నిన్ను చావడానికి అనుమతిస్తాం అన్నాయి పిశాచాలు. చిచి, మానవ జన్మ కన్నా హీనమైనది లేదు. ఏ జంతువు తన జాతిని తాను తినదు.
ఏ పని మానవుడు ఒక్కడే చేస్తున్నాడు. దానికి నీతి నియమాలు లేవు. బిచ్చగాడు హంతకుడవుతున్నాడు. వ్యాపారులు మోసం చేస్తున్నారు. అధికారులు లంచాలు తరిగారు మరిగారు. పాలకులు ప్రజల నుండి రక్తాన్ని ధనంగా మార్చుకుంటున్నారు. ధర్మానికి కళ్ళు పొడి చేశారు. న్యాయాన్ని నోరు కట్టేశారు. పండితుడికి తన పాండిత్యాన్ని అమ్ముకుంటున్నారు. ఆడవాళ్ళు శీలాన్ని అమ్ముకుంటున్నారు. అందుచేతనే నేను చచ్చిపోదామనుకుంటున్నాను అన్నాడు ప్రవీణుడు. పిశాచి నవ్వి, నువ్వు చెప్పినవా వాళ్లే వచ్చి పిశాచలే కాగలరు. నీలాంటి వాడికి ఆ పిశాచము అయ్యే అవకాశం లేదు. మేమంతా బతికొండగా పాపాలు చేసి పిశాచలమయ్యాం. ఇదిగో ఇతను కల్తీ సరుకు అమ్మిన వ్యాపారి, ఇతని ధనాన్ని అబద్ధాలతో కొల్లగొట్టిన ప్రభుత్వ ఉద్యోగి, ఇతడు వైద్యుడు. ముందు తీసుకున్న దాని దగ్గర డబ్బులు గుంజి డబ్బులు ఇవ్వని వాళ్ళకి రోగాలకు చావునిచ్చి పాపం చేశాడు. మేమంతా చచ్చి పిశాచాలమయ్యాక మాలో స్వార్థం లేదు, కుతంత్రాలు లేవు. అందరూ కలిసికట్టుగా జీవిస్తున్నాం. ఈ జీవితంలో చాలా హాయిగా ఉంది. అది మాకు చచ్చినాకే తెలిసింది అన్నది. అదృష్టవశాన నేను కూడా పిశాచాన్ని అవుతానేమో, నన్ను కూడా చావనివ్వండి, నాకు మీలాగే జీవితాన్ని జీవించాలనుంది అన్నాడు ప్రవీణుడు. పిశాచి ఇలా అంది, నువ్వు ఎప్పటికీ పిశాచి కాలేవు. ఈ పుర్రెలు చూడు, వీళ్ళిద్దరూ బతికొండగా కులమత భేదాలు పాటించకుండా ఒకరినొకరు మనసారా ప్రేమించుకున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ పెళ్లికి అంగీకరించలేదు. అందుచేత వాళ్ళు ఒక వైద్యుడి దగ్గరికి వెళ్ళి విషం కొనుక్కుని తినేసేసి ఒక పాత్రలో వేసుకుని తాగి చచ్చిపోయారు. వాళ్ళను ఒక గోతిలో పాతేశారు. వాళ్ళు పిశాచాలు కాలేకపోయారు. డబ్బు కాసపడి వాళ్లకు విషం ఇచ్చిన వైద్యుడు ఇవాళే చచ్చిపోయాడు. ఈ చితిలో కాలుతున్నది ఆయన శవమే. చచ్చిపోయిన ప్రేమికుల పుర్రెల పైకి తీసి వాటికి పెళ్లి చేస్తున్నాం. మీ పిశాచాలతో ఉండడం సాధ్యం కాకపోయినా నాకు చావక తప్పదు. ఎందుకంటే నేను బ్రతికున్న పిశాచాల మధ్య జీవించలేను అంటూ ప్రవీణుడు చితిలో కొరికాడు. మరుక్షణం ఆ చితి నుంచి బయటకు వస్తున్న పిశాచం ప్రవీణుని బయటకు తోసేస్తూ వచ్చేసింది. ఆ పిశాచ పిశాచము చచ్చిపోయిన వైద్యుడే. ప్రవీణుని మండిపడి, రెండు ప్రాణాలు నిలువుగా తీసిన పాపిష్టాడా, నన్ను చావకుండా ఆపడానికి నువ్వెవరు అని వైద్యుడిని అడిగాడు. బాబు, నాలో ఇప్పుడు అలాంటి పాపం ఆలోచనలు లేవు. నువ్వు గొప్ప పండితుడివి, ఆత్మహత్య పిరికందలు చేసే పని, యువకుడివి, మంచివాడివి, జీవితాన్ని బాగు చేయడానికి ప్రయత్నించు అన్నాడు వైద్యుడు. ప్రవీణుడు దీర్ఘంగా ఆలోచించి, నేను ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేసి మానుకుంటాను. ఈ పిశాచాలని కలిసి నాకు ఒక్క సహాయం చేస్తారా అని అడిగాడు. చెప్పు, అలాగే చేస్తాం అన్నాయి పిశాచాలు. నగరంలో బతికున్న పిశాచాలను తీసుకురండి అన్నాడు ప్రవీణుడు. త్వరగాలోనే నగరంలో ఉండే ఘరానా మనుషులు కొన్ని వందల మంది శ్మశానంలో హాజరయ్యారు. వాళ్ళు తమ చుట్టూ ఉన్న పిశాచాలను చూసి వణికిపోయారు. మీరంతా ప్రజలకు ద్రోహం చేసిన వాళ్ళు కావునా కాదా అని ప్రవీణ్ అడిగాడు. వాళ్ళు నోరు తెరిచారు.
కానీ జవాబు చెప్పలేదు. మీరందరూ రాజుగారి దగ్గరకు పదండి. రాజుగారు ఎదుట అబద్ధం చెప్పారో ఈ పిశాచాలు మిమ్మల్ని పీక్కుతుంటాయి. మీరు అక్రమాలని రాజుగారు ఎదుట ఒప్పేసుకోండి అని వచ్చిన వాళ్ళని హెచ్చరించి ప్రవీణుడి పిశాచాలతో వాళ్ళందరినీ దర్బారుకి తీసుకుని రండి అన్నాడు. సభ తీరుతూ ఉన్న రాజుగారి సభలో ఘరానా పౌరులందరూ వణికిపోయి రావడం ఆశ్చర్యపోయా ఆశ్చర్యపోయాడు. వీళ్లను తెచ్చిన పిశాచాలు రాజుకు కానీ సభలో ఉన్న వారికి కానీ కనిపించలేదు. మీరందరూ ఏ విధంగా రాజుగారిని వంచించి ప్రజల్ని పీల్చుకు తింటున్నారో, మీ జీవితం ఏమిటో వివరంగా చెప్పండి అన్నాడు ప్రవీణుడు బతికున్న పిశాచాలతో. తమ వెనకనే ఉన్న పిశాచాలకు భయపడి అందరూ తాము చేసిన పాపాలన్నీ అవినీతి పనులు చెప్పేసి ఒప్పుకున్నారు. ఈ అసమర్థ రాజుకు కనువిప్పు కలిగింది. ఆయన వారికి అందరికీ దేశ బహిష్కరణ శిక్షించేశాడు. వారితో పాటు వెళ్ళిపోతున్న ప్రవీణ్ని రాజు వెనక పిలిచి, నువ్వు నా అంతరంగికుడిగా ఉండి నా దేశంలో నీ ధర్మ పరిపాలన ఉండేటట్టు చూడు అన్నాడు. అందుకు ప్రవీణుడు అంగీకరించాడు. బేతాళి కథ చెప్పి రాజా పిశాచిగా జీవించే అవకాశము లేక చచ్చిపోవాలని నిర్ణయించుకున్న ప్రవీణుడు పిశాచాల సహాయం దొరకగానే జీవితాన్ని సంస్కరించాలని ఎందుకు చేశాడు? అతని పాండిత్యానికి అంత ప్రవర్తనకు ఏమిటి సంబంధం? అతని పదవి కోసం పాండిత్యాన్ని ఎందుకు వదులుకున్నాడు? ఈ సందేహాలకు సమాధానం చెప్పకపోయావో నీ తల పగులుతుంది అన్నాడు. దానికి ప్రవీణుడు విక్రమార్కుడు అంటున్నాడు, ప్రవీణుడు పాండిత్యానికి అతని ప్రవర్తనకి చాలా గొప్ప సంబంధమే ఉంది. అతను నిజమైన పండితుడు. పాండిత్యాన్ని అమ్ముకునే ఉద్దేశం అతనికి లేదు. అది ప్రజల మధ్య రాణించాలనే అభిప్రాయం ఉంది. ఆ రాజక పరిస్థితుల్లో పాండిత్యాన్ని రాణించగల రాణించదు. అందుకే అతను ఆత్మహత్య చేసుకోవాలని అనుకున్నాడు. ఆ రాజరికాన్ని తొలగించే శక్తి సామర్థ్యాలను అతని పాండిత్యము ఇవ్వలేదు. పిశాచాలు అందుకు తోడ్పడ్డాయని తోచగానే అతను వాడి సహాయంతో ఆ రాజకానికి కారకులైన వాళ్ళందరినీ శిక్షించడానికి పూనుకున్నాడు. అతను రాజుగారి అంతరంగికుడు అయినది కూడా తన పాండిత్యాన్ని ప్రజలందరికీ చెప్పాలని, అలాంటి మంచి పరిస్థితి కలిగించడానికి ప్రవీణుడు ఒక్క క్షణం కూడా వదలకుండా తన పాండిత్యాన్ని అందరికీ చెప్పాడు. రాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతో బేతాళుడు శవంతో సహా మాయమై చెట్టెక్కేశాడు. చూసారా మరి ప్రవీణుడు ఎంత గొప్పవాడో. TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.